ఓం నమ శివాయ. ఆణిముత్యాలలో హోలీ పండుగ. హోలీ పండుగ చేస్తే ప్రయోజనమేమిటి? ఈ వీడియో కొస వరకు చూడండి, అర్థమవుతుంది మీకు హోలీ పండుగ ఎందుకు చేస్తారు. పాల్గొన మాసములో వచ్చే ముఖ్యమైన పండుగలలో హోలీ ఒకటి. చంద్రుడు ఫల్గుణీ నక్షత్రములో పౌర్ణమి నాడు సంచరిస్తాడు కనుక ఈ నెలకు పాల్గొన మాసం అని పేరు. ఈ మాసములో చలి పూర్తిగా తగ్గిపోయి ఉంటుంది. సూర్యకిరణాలు కాంతివంతంగా ప్రసరిస్తూ ఉంటాయి. అయితే ఎండలు ఇంకా పూర్తిగా ప్రారంభం కావు. వాతావరణం సమశీతోష్ణముగా ఉండి ఆహ్లాదకరముగా ఉంటుంది. అటువంటి ప్రశాంత కాలంలో వచ్చే పండుగ హోలీ. ఇది పాల్గొన పౌర్ణమి నాడు ఆచరించబడుతుంది. హుళ అనే సంస్కృత ధాతువు నుండి ఏర్పడినదే హోళీ శబ్దం. ఇది సంస్కృత శబ్దం కాదేమో అని కొందరు సందేహిస్తారు. కానీ ఇది పూర్తిగా సంస్కృత పదమే. కొత్త పంటలు ఈ కొత్త పంటలు చేతికందే సమయం ఇది కనుక ఈ పౌర్ణమి నాడు ఈ పండుగ చెయ్యాలని, భుగుడు ఆర్ఘ్యముడు అనే పేర్లతో పిలువబడే సూర్యుణ్ణి పూజించాలని, అనగా వారిద్దరిని నుద్దేశించి హోమం చెయ్యాలని సూత్రకారుడు చెబుతున్నాడు. కొత్త ధాన్యంతో చేసే హోమం. దీనికి హోళక, హోలకి, హోళీ అనే పదాలు కూడా వర్తిస్తాయి. హోమానికి హోలీకి సంబంధం తక్కువ. అయితే రెండు ఒకే దినం జరుపబడతాయి. పూర్వం హిరణ్యకశిపుడనే రాక్షసుడుండేవాడు కదా. అతని చెల్లెలే హోలిక. ప్రహ్లాదుడు తన కుమారుడై ఉండి విష్ణు భక్తితో ప్రవర్తించటం చూడలేకపోతాడు హిరణ్యకశిపుడు. రకరకాలుగా హిర ఈ ప్రహ్లాదుని శిక్షిస్తాడు. హోలిక అగ్నిలో కాలదు కనుక ప్రహ్లాదుని హోలికతో కట్టి అగ్నిలో పడవేస్తాడు. హోలిక ఎటూ కాలదు, ప్రహ్లాదుని అగ్ని దహించి వేస్తుంది అనుకున్నాడు హిరణ్యకశిపుడు. కానీ ప్రహ్లాదుని విష్ణుభక్తి ప్రభావం వలన హోలిక భస్మమైపోతుంది. ప్రహ్లాదుడు ఏ బాధ పొందలేదు. ఆనాటి నుండి ఈనాడు హోలికను దహించటం, విష్ణుదేవుని ఉత్సవాలను చేయటం చేస్తున్నారని నిర్ణ నిర్ణయామృత గ్రంథం చెబుతుంది. ఈ నిర్ణయామృతం అనే గ్రంథం ఈ విషయాన్ని గురించి చెబుతూ ఉంది. పూర్వం పృథు మహారాజు రాజ్యం పాలిస్తూ ఉండగా డుండా అనే రాక్షసి పిల్లలను చంపివేయసాగింది. ప్రజలు రాజుతో మొరపెట్టుకున్నారు. రాజు తన కులగురువైన వశిష్ఠ మహర్షితో సంప్రదించి విషయం పరిష్కారం తెలుసుకున్నాడు. విషయం ఏమిటంటే, ఈ డుండా రాక్షసి మలిన అనే రాక్షసి కుమార్తె. ఈమె శివుని ఆదా ఆరాధించి దేవతలను గాని రాక్షసులతో గాని చంపలేని విధంగా వరం పొందింది. అయితే బాలు బాలుర చేతిలో మరణం తప్పదని శివుడు చెప్పాడు. పాల్గొన పౌర్ణమి నాడు ప్రజలు బాలురు స్వేచ్ఛగా సంచరిస్తున్నందువలన రాజు అనుమతి ఇచ్చాడు. బాలురందరూ వీరావేశముతో ఆడుకుంటూ అగ్నిలో కట్టెలు పిడకలు కాల్చి ఎగరవేస్తూ ఇష్టం వచ్చినట్లు మాటలాడుతూ కేరింతలు కొడుతూ ఉత్సవం చేయగా డుండ రాక్షసి పారిపోయింది. ఆనాటి నుండి ఈ ఉత్సవం జరుగుతున్నట్లు భవిష్యోత్తర పురాణం చెబుతుంది. బాలురు నిందలను తిట్లను రాక్షసి భయపడిందని సారాంశం. వాత్సాయన కామసూత్ర గ్రంథంలో హోలీనాడు చేసే పద్ధతులు వివరించాడు. ఉదయం పిచికారీలతో రంగునీళ్లు ఒకరిపై ఒకరు చల్లుకుంటారు. సాయంకాలం కుంకుమ మొదలైన సుగంధ ద్రవ్యాలు ఒకరిపై ఒకరు చల్లుకుంటూ ఆడుకుంటారు. ఇది సమ ఇది ఋతువు ప్రారంభంలో చేసే పనులు సౌరమానం ప్రకారం. అప్పటి నుండే వసంతం ప్రారంభమవుతుంది అని ముందే చెప్పుకున్నాం కదా. ఈ హోలీ పండుగ మరునాడు పితృదేవతలను తర్పణాలు ఇస్తారు. భూమిపై గల ధూళికి వందనం చేస్తారు. ఇందువలన అన్ని దుఃఖాలు తొలగి సుఖాలు కలుగుతాయట. ఇది ఒక రకంగా ఇది ఒక రకంగా మన మాతృభూమికి గౌరవంతో వందనం చేయటమే. ఇదే దేశభక్తి. స్వామి వివేకానందుడు కూడా విదేశాల నుండి భారతదేశానికి వచ్చి భూమిపై కాలు పెడుతూనే ఈ ధూళిని కళ్ళకద్దుకొని దేశభక్తితో పులకించిపోయి నమో నా మాతృభూమియే అని భారతమాతకు నమస్కరించాడు. హిందీలో ఈ పండుగను డులండి అంటారు. అంటే మట్టిని ఎగరవేయటం అని అర్థం. ఇది ప్రాచీన కాలంలోనే కాదు, ఇప్పుడు కూడా మనము నిద్రలేస్తానే భూమికి వందనం చేయటం మన భారతీయ సంస్కృతిలోనే ఉంది. నిద్రలేయగానే భూమిని కళ్ళకద్దుకొని మంచం దిగుతారు చాలామంది.
సాయంకాలం పౌర్ణమి వ్యాపించి ఉండగా హోలీ ఉత్సవం చేయాలి. పగలు ఆవు పేడతో ఇల్లు అలకాలి. మంత్రాలతో హోళికను పూజించాలి. మరునాడు మామిడి పూత తినాలి. జ్యోతిష్కుల ద్వారా భద్రకరణం లేని సమయం జ్యోతిష్కుల ద్వారా తెలుసుకొని పూజ చేయటం, దీపం వెలిగించటం చెయ్యాలి. కర్రలు పిడకలతో మంటబెట్టి హోళికను పూజించాలి. పౌర్ణమి వస్తుందనగానే ముందుగానే కర్రలు తెచ్చి నూతికా గృహం నుండి నిప్పు తెప్పించి గ్రామం మధ్య లేదా వెలుపల మంట సిద్ధం చేసి రాజుగారి స్వస్తివాక్యాలతో మంగళవాద్యాలతో వచ్చి దానాలు చేసి రాజుగారు మంట పెట్టాలి. పాలు, నెయ్యి, కొబ్బరికాయలు, దానిమ్మ పండ్లు వేస్తారు. నృత్య నృత్యాలతో, పాటలతో, వాద్యాలతో జాగరణ చెయ్యాలి. ఉత్సవంలో అగ్నికి మూడు ప్రదక్షిణలు చేసి మరునాడు హోలికను హోలీ భూమికి నమస్కరించటంతో ఉత్సవం పూర్తవుతుంది. ఇందులో ప్రజలందరూ పాల్గొంటారు. ఈ పండుగ చేస్తే ప్రయోజనం ఏమిటి? ఈ పండుగ శాస్త్రీయంగా చేయటం వలన అశాంతి, బాధలు, రోగాలు పోతాయి. పిల్లలకు కలిగే దృష్టి దోషాలు, బాల అరిష్టాలు, చీడపీడలు పోతాయి. ఈనాడు దేవ దానవులు పాలకడలిని చిలకగా లక్ష్మీదేవి జన్మించింది కనుక లక్ష్మీ జయంతి, లక్ష్మీ స్తోత్రాలు చదవటం, పూజించటం మంచిది. కోరికలను జ్ఞానంలో దహించాలని, అప్పటికే మనకు దైవం కనబడుతుందని ఈ పండుగ పరమార్థం. ఈనాడు ఊయల ఊగే గోవిందుని చూస్తే పుణ్యం. పౌర్ణమి మరునాడు అభ్యంగన స్నానం చేసి ఆవు పేడతో అలికి దానిపై తెల్లని వస్త్రము పరిచి బొట్టు పెట్టుకొని హారతి హారతి ఇచ్చుకొని గంధం కలిపిన మామిడి పూత తినాలి. మరునాడు అనగా బహుళ విదియ నాడు ప్రజలను పిలిచి సింధూరం తాంబూలాలనిచ్చి నృత్యాలతో ఉత్సవం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పండుగలో తిట్ల వలన రాక్షసి సంతోషిస్తుందనే విషయం కూడా ప్రస్తావించబడింది. ఈ పండుగలో రంగునీళ్లు ఒకరిపై ఒకరు చల్లుకోవటం ఉంటుంది. పూర్వం శివపార్వతుల కుమారుని చేతిలో కానీ మృత్యువు రాని విధంగా వరం పొందిన తారకాసురుడు ప్రజలను, దేవతలను పీడించసాగాడు. దుర్జనుడు శక్తిని పొందటం ఇతరుల వలన హాని, ఇతరులకు హాని చేయటానికే కదా. మరి మంచి చేయడానికైతే ప్రజలు సంతోషిస్తారు. ఇది రాక్షసుల కంటే ఇది రాక్షసులకుండే క్రూరమనస్తత్వం. పోని శివపార్వతులు ఒకచోట ఉన్నారా అంటే లేదు. సతీదేవి దక్షయజ్ఞంలో దేహం విడిచి హిమవంతుని కుమార్తె పార్వతిగా ఉంది. శివుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉండగా పార్వతి సపర్యలు సేవిస్తూ ఉండగా మన్మధుడు శివునిపై బాణం వేసి ఉగ్రుడైన శివుడి మూడవ కన్ను నుండి వెలువడిన అగ్ని జ్వాలలకు భస్మమైనాడు. అప్పుడు రతీదేవి విలపించగా విలపించి ప్రార్థించగా పార్వతి పరమేశ్వరులు అతనిని దీవించి దివ్య శరీరాన్ని ఇచ్చి రతీదేవికి మాత్రమే కనిపించేటట్లు వరం ఇచ్చాడు. ఇది శివపార్వతుల వివాహం అనంతరం జరిగింది. మన్మధుడు ఇది శివపార్వతుల వివాహానంతరం జరిగింది. మన్మధుడు దహింపబడటం, తిరిగి జీవించటం, జీ జీవించాక రతీదేవి మన్మనుని మన్మధుని పూజించటం పాల్గొన పౌర్ణమి నాడే జరిగాయి. కనుక ఈ నాడు కామదహనం పేరుతో ఉత్సవం చేయటం పరిపాటి. ఇది హోలీ పండుగ యొక్క విశేషం. ఈ హోలీ పండుగ చేస్తే ఏం ప్రయోజనమో ఇక్కడే చెప్పాను. హోలీ పండుగ శాస్త్రీయంగా చేయటం వలన అశాంతి, బాధలు, రోగాలు పోతాయి. పిల్లలకు కలిగే దృష్టి దోషాలు, బాల అరిష్టాలు, చీడపీడలు పోతాయి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం హోలీ పండుగ యొక్క విశేషం.